యూరియా అతిగా వాడటం అత్యంత ప్రమాదకరమని, క్యాన్సర్కు దారితీస్తుందని సీఎం చంద్రబాబు అన్నారు. పంజాబ్ కేస్ స్టడీ ఇందుకు నిదర్శనమన్నారు. వ్యవసాయ రంగంపై కలెక్టర్ల సదస్సులో ముఖ్యమంత్రి చంద్రబాబు చర్చించారు. మైక్రో న్యూట్రియంట్స్ సప్లిమెంట్స్ కింద వేయాలని, అంతేకాని ఎంత యూరియా వేస్తే అంత ఎక్కువ పంట వస్తుందనుకోవడం సరికాదన్నారు. రైతులను చైతన్యవంతులను చేయాలని సూచించారు.
మైక్రో న్యూట్రియంట్స్ ఇవ్వడం చాలా రోజుల నుంచి మనం, నేనున్నప్పుడంతా కూడా దాని మీద ఫస్ట్ ప్రియారిటీ పెడుతున్నాం. Body needs protein, carbohydrates, to certain extent fat and micronutrients. Same thing land needs all micronutrients and balancing all factors. దాని బదులు మనం ఏం చేస్తున్నాం అంటే టు స్టిమ్యులేట్ మనుషులను స్టీరాయిడ్స్ వాడినట్టు యూరియా వాడుతున్నాం. That is the biggest problem. Urea వల్ల క్రాప్ ఎక్కువ వస్తుందని ఆశతో యూరియా వాడుతున్నారు. నేను చాలాసార్లు మీకు చెప్పాను, Punjab is a case study. పంజాబ్లో ఈరోజు 2 trains every day cancer patients it is carrying to Delhi. Cancer ఎక్కడైనా సరే కోరిలేషన్ మీరు వెళితే backward, either pesticides or urea, fertilizer, chemical fertilizer or pollution. These are all the reasons. మనం కూడా టాప్ 10 డిసీజెస్ చూస్తే టాప్ 10లో రెండోది మూడో, రెండోది అనుకుంటాను. Cancer is the second biggest disease or third biggest in Andhra Pradesh. Top 10లో 3, 4లో టాప్ 5లోనే వస్తుంది. 3 or 4 వచ్చే పరిస్థితి వచ్చింది. Tomorrow it will become number 1. ఇక్కడ ఎందుకు వేస్తున్నారు అన్నప్పుడు మనం సాయిల్ టెస్టింగ్ నుంచి వచ్చాం. బాడీ టెస్టింగ్ ఎట్లయితే మనం చేసుకుంటున్నామో సాయిల్ టెస్టింగ్ కూడా చేసి అక్కడి నుంచి సాయిల్ని బ్యాలెన్స్ చేయాలి విత్ మైక్రో న్యూట్రియంట్స్. ఇప్పుడు డ్రై కెమిస్ట్రీ కూడా వెళ్తున్నాం మనం. సెటిలైట్ మన ఒక అతను వచ్చాడు, కొత్తగా ఒక స్టార్టప్ కంపెనీ పెట్టాడు. Is doing extremely well. మనం కూడా సెటిలైట్కి వెళ్తున్నాం. వచ్చినప్పుడు మీరు కానీ ఇది కానీ బ్యాలెన్స్ చేస్తే చాలా వరకు మనకి ఇబ్బంది లేకుండా పోతుంది. స్టిమ్యులేట్ చేయడానికి వాడాలి తప్ప అది సప్లిమెంటేషన్ ఎరువు కాదు, మైక్రో న్యూట్రియంట్స్ కాదు. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు అది రాసుకుంటాం మేము. నెక్స్ట్ ఇయర్ నుంచి ఎంతవరకు అవసరమో it is ఏదో కొద్దిగా ఇస్తున్నాను కాదు, సాయిల్ ఫెర్టిలిటీని బట్టి డెఫిషియన్సీస్ బట్టి మైక్రో న్యూట్రియంట్స్ సప్లిమెంట్ చేయాలి. ఇక్కడ వచ్చిందంటే ఫార్మర్స్ అది చేయడం లేదు. దానివల్ల ఏమవుతుందంటే సాయిల్ మొత్తం డిటరేట్ అయిపోతూ ఉంది. దాన్ని మనం బ్యాలెన్స్ చేద్దాం, ఏం చేయాలో వర్కౌట్ చేద్దాం.